సో లీడర్స్ అందరూ ఒక్కసారి మొబైల్ దగ్గరకు వచ్చేసేయండి. చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఇప్పుడు జరిగే సెషన్ ఈ 10 మినిట్స్ 15 మినిట్స్ ఒకసారి చూడండి. వండర్ఫుల్ లీడర్ నిజంగా. సార్ని ఎందుకు మీకు పరిచయం చేస్తున్నానంటే, చాలా మంది మైండ్లో నేను ఈ బిజినెస్ చేయగలనా, నేను ఈ బిజినెస్లో ముందుకు వెళ్ళగలనా అన్న డౌట్స్ చాలా మందికి ఉన్నాయి. సో గ్రేట్ లీడర్ నిజంగా. నేను చాలా ఇన్స్పైర్ అవుతా సార్ని చూసి. వండర్ఫుల్ లీడర్ మనకు నకిరేకల్ నుంచి పల్సా రవి సార్ అని. సో గ్రేట్ పర్సనాలిటీ నిజంగా. చూడండి, ఒకసారి ఆలోచించండి. చాలా మంది చెప్పే మాట, నేను చేయలేను ఈ బిజినెస్. ఇన్ని మీటింగ్స్ వింటారు, వినుకుంటూ కూడా నేను చేయలేను ఈ బిజినెస్, నా వల్ల కాదు, నాతో అయితలేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నా అని చెప్పేసి చాలా మంది మైండ్లో ఉంటది. సో ఇక్కడ చూడండి, సార్ గురించి చెప్తా నేను ఫస్ట్. సార్ లాస్ట్ ఇయర్ గోక్రౌండ్లో వచ్చిర్రనమాట ఫస్ట్ టైం మీటింగ్కి. తర్వాత నేను నల్గొండ మీటింగ్లో నేను సార్ని కలవడం జరిగింది. నాకు చాలా బాగా అనిపించింది, ఎందుకంటే బాగా ఎండాకాలం ఉండే అది. నేను అప్పుడు మీటింగ్ చేసినప్పుడు చాలా ఎండాకాలము, మిగతా వాళ్ళు ఎవరు కూడా మీటింగ్కి రమ్మంటే రాలేదు. కానీ సార్ మాత్రం అంత ఎండలో ఆయన బైక్ మీద నకిరేకల్ నుంచి నల్గొండ వరకు వచ్చిర్రనమాట. ఆ మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత సార్ని కలవడం జరిగింది. సార్ మీరు గోక్రౌండ్కి వచ్చారు కదా, ఎలా అనిపించింది మీకు అంటే, సార్ కొన్ని మాటలు చెప్పారు, ఖచ్చితంగా నేను సక్సెస్ అయితా ఈ బిజినెస్ లా. సో ఈ బిజినెస్లో ఎంత వర్త్ ఉందో నాకు అర్థమైంది మేడం, మీ సపోర్ట్ నాకుంటే మాత్రం 100% నేనేంటో నిరూపించుకుంటా అని చెప్పేసి అన్నారు. నేను ఇంతకుముందు కూడా వేరే జాబ్లు చేసిన, బిజినెస్లు చేసిన, ప్రజెంట్ కూడా వేరే బిజినెస్లో ఉన్నా, కానీ నాకు లైఫ్ అనేది ఇందులో కనిపించింది. ఇంకా నేను వదలను మేడం ఈ బిజినెస్ అని చెప్పేసి అన్నారు. అంటే ఒకసారి ఆలోచించండి, మీకు అనిపిస్తుండొచ్చు ఎవరైనా చెప్పే మాటలు అయ్యే కదా అని. నేను సార్ని ఎందుకు జూమ్కి ఇన్వైట్ చేసిన, సార్ నా డౌన్ లైన్, ఓకేనా, డౌన్ లైన్, కానీ స్పెషల్ గెస్ట్గా ఇన్వైట్ చేసి నేను ఎందుకు మాట్లాడిస్తున్నా అంటే, సార్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అర్థమైంది కదా. సార్కి రెండు కాళ్ళు పనిచేయవు. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్, కానీ ఆయన మైండ్లో అలాంటి ఆలోచనలు లేవు. మెంటల్లీ హ్యాండిక్యాప్డ్ కాదు ఆయన, ఫిజికల్లీ మాత్రమే హ్యాండిక్యాప్డ్. నా మాటలు అర్థం చేసుకోండి కొంతమంది, ఇంకా ఓపెన్గా నేను చెప్పను, ఓకేనా. సో చూడండి, ఆయనలో ఉన్న లోపాన్ని ఆయన చూస్తలేడు, ఆ లోపాన్ని ఆయన చూసుకోలే. నాతోటి ఎందుకు కాదు, నేను చేయగలుగుతా, నాతో 100% అవుతుంది అని అన్నారు. ఈరోజు సిల్వర్ డైరెక్టర్ అనే లెవెల్లో ఉన్నారు. 14,000 రూపీస్ సార్ యొక్క హైయెస్ట్ చెక్. సార్ వేరే బిజినెస్ చేసుకుంటూ పార్ట్ టైంగా ఈ బిజినెస్ చేస్తున్నారు. ఇంకొద్ది రోజుల్లో మన బిజినెస్కే ఫుల్ టైం రాబోతున్నారు.
ఒకసారి ఆలోచించండి. మొన్న నల్గొండ కార్ అన్వీలింగ్కి వెళ్ళినప్పుడు సార్ కూడా వచ్చిర్రు అనమాట. అప్పుడు కూడా ఎండలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చాలా మంది రాలే. సార్ వచ్చిర్రు. సో సార్ తోటి మాట్లాడిన అనమాట. సార్ మీ కార్ చూసుకున్నారా, ఏ కారు సెలెక్ట్ చేసుకున్నారా, డ్రైవర్ని మాట్లాడుకున్నారా, డ్రైవర్ని సెట్ చేసి పెట్టుకోండి, మీ కార్ తొందరలో రాబోతుంది అని నేను చెప్తే సార్ ఒక మాట చెప్పారు, నా కార్ నేనే డ్రైవ్ చేస్తా మేడం, నాకు డ్రైవర్ అవసరం లేదు అన్నారు. అది ఎట్లా పాసిబుల్ అవుతుంది సార్? నాకు అనిపించింది అది ఎట్లా పాసిబుల్ అవుతుంది సార్, మీరు డ్రైవింగ్ చేయలేరు అంటున్నారు, మీరు డ్రైవింగ్ చేయలేరు కదా అంటే, మా కార్ మేము డిజైన్ చేయించుకోగలుగుతాం మేడం అని అన్నారు. నాకు తెలియదు అసలు కార్లు అట్లా డిజైన్ చేయించుకోవచ్చు వాళ్ళు డ్రైవ్ చేసేలాగా అని. నాకు మస్తు అనిపించింది. ఆ వర్డ్కి నేను ఇంకా ఇన్స్పైర్ అయినా, ఇంకా స్ట్రాంగ్గా డిసైడ్ అయినా. అంటే చూడండి, ఆ పర్సన్ నేను ఏం చెయ్యలేను అని కూర్చుంటలేరు, నాతోటి ఎందుకు కాదు, మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి, అది నిరూపిస్తున్నారు. సార్ మాటల్లోనే విందాం. సారు ఆ మీటింగ్ లో గో క్రౌన్ లో ఏం నిర్ణయం తీసుకున్నారు ఏంటి అని చెప్పేసి. Sir, Ravi sir, please come to the screen sir. మీ మాటలు చాలా వాల్యుబుల్, మన గ్రేట్ లీడర్స్ కి ఇంకా బూస్టింగ్ వస్తుంది మీ మాటల వల్ల. Please unmute yourself.
Okay madam, good morning madam.
Good morning. Very good morning sir, great morning.
Good morning madam, good morning all leaders. Thank you madam, మీ నోట నా నేమ్ పిలిచినందుకు thank you madam, thank you very much madam. నా సక్సెస్ మొత్తం మీ సపోర్టు, అప్లైన్ సపోర్టు, ఆగేష్ సార్ అండ్ మాకు దిలీప్ సార్, సతీష్ సార్ అని ఉన్నారు వాళ్ళు అన్నట్టు. అంటే నాకు రెండు కాళ్ళు లేవని బాధతోటి ఏముండను, కానీ ఖచ్చితంగా సక్సెస్ కావాలని ఒక కోరిక, ఒక డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. ఖచ్చితంగా సక్సెస్ కావాలని చేస్తున్నా మేడం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనం స్టార్టింగ్లో ఈడిఎస్ మీటింగ్కి వచ్చినాక నేను డిసైడ్ అయినా. అంటే ఇంతకుముందు కూడా చాలా నెట్వర్క్లు చేసిన, అంటే చాలా నెట్వర్క్లు చేసి చాలా అమౌంట్ లక్షలలో లాస్ అయిపోయినా. కానీ అంటే మా మిస్సెస్ కానీ మా రిలేషన్స్ కానీ బిజినెస్ అంటే ఒక వద్దు అన్నట్టు భావనతోటే ఉన్నారు ఇప్పటికి కూడా. అంటే దీంట్లో కూడా ఇంకా వాళ్ళకు నమ్మకం అనేది కలగట్లేదు. కానీ నేను ఒక్కరిగా ఒంటరిగా పోరాడుతున్నా. ఖచ్చితంగా సక్సెస్ కావాలని ఒక డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. నా కింద టీం కూడా బిల్డ్ చేస్తున్నా. 138 మెంబర్స్ ఉన్నారు. ఓన్లీ ఒక 4 మంత్స్లో బిజినెస్ చేసి నేను సిల్వర్ డైరెక్టర్ అయినా. కానీ మెయిన్ ఏంటంటే ఇందులో మనం Zoom meeting, physical meeting, upline support వల్ల ఖచ్చితంగా సక్సెస్ కావాలని ఒక ఉద్దేశంతో చేస్తున్నాం. నాకు రెండు కాళ్ళు లేవని కాదు, నా 3 గిల్లల బండి మీద ఎంత దూరమైనా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ దగ్గర దగ్గర ఒక 2-3 లాక్స్ ప్రొడక్ట్ నా బండి మీద పెట్టుకొని రోజు రోజు 4 బస్తాలు, రోజు 4 బస్తాలు అమ్మి ఆ పొలాలలో కూడా బండి పోలే సిచ్యువేషన్లో కూడా నా బండిని తీసుకొని పోయి అవసరమైతే రెండు వంగబడుకుంటా వరాల మించి నడుచుకుంటా కూడా వెళ్ళి వాళ్ళకు చెప్పిన నేను ఖచ్చితంగా. అంటే ఏ ప్రోడక్ట్ ఎట్లా వాడాలి, ఏ ప్రోడక్ట్ ఎట్లా వాడాలి, రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అనేది కూడా చాలా అలా చెప్పినాం. రైతులు కూడా చాలా మంది నమ్మినారు. అంటే స్టార్టింగ్లో నమ్మలేరు, అసలు రిజల్ట్ అంటే ఏంది, ఎందుకు వస్తుంది, అట్లా అనుకుంటే ఫెర్టిలైజర్ షాపులు ఎందుకు ఉన్నాయి. కానీ చాలా నోస్ వచ్చినాయి. చాలా విధాలా కూడా ఒక కాడ గుమ్ముకున్నప్పుడు ఒక వ్యక్తి మనసు ఒక విధంగా ఉండదు కాబట్టి చాలా రిస్క్ తీసుకున్నాం. అయినా కూడా దిలీప్ సార్ సపోర్ట్ తోటి, నాకు వ్యవసాయంతో అనుభవం లేకున్నా కూడా మా అప్లైన్ సపోర్ట్ తోటి వాళ్ళ మొత్తం అనుమానాలన్నీ పటాపంచలు చేసినాం. ఆ రోజు స్టార్టింగ్లో 1 ఎకరా 2 ఎకరాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళు నమ్మి వాళ్ళే మళ్ళీ పిలిపించుకొని ఒక 10 ఎకరాలు 15 ఎకరాలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఊర్లకు ఒక ఆటో లోడ్ కూడా పంపించేసినాం. ఎందుకంటే చేయాలని ఒక తపన ఉంటే ఉదయం సండే రోజు వచ్చిందంటే నా షాప్ క్లోజ్ ఉంటుంది. ఆ సండే రోజు వచ్చిందంటే ఉదయం 5 గంటలకు బయలుదేరుతాం, నైట్ 10 దాకా కూడా ఒక్కొక్క రోజు 10 డెమోలు కూడా చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలని ఒక తపన ఉన్న దేవుడు ఖచ్చితంగా చేయొచ్చు లీడర్స్. దీంట్లో మనం చేయాలని ఆలోచన ఉంటే వికలత్వం అనేది అడ్డు రాదు. వికలత్వం అనేది నా శరీరానికే కానీ నా మనసుకు కాదు, మనిషికి కాదు. ఎందుకంటే నేను ఒక చేయాలని చూస్తూనే ఉన్నా కళ్ళ ముందల సంధ్యా మేడం చూడండి, ఒకప్పుడు సంధ్యా మేడం హోమ్ మేకరు. మెయిన్గా ఏంటంటే గోకరన్ మీటింగ్లో సంధ్యా మేడం మాటలు నాకు చాలా సింక్ అయినాయి. నేను రోడ్డు మీద అమ్ముకునే నేను కూరగాయల వ్యాపారిని, కానీ ఈరోజు 5 lakhs ఎర్నర్ని అనేసి మేడం చెప్పింది. లేడీస్ అంటే మల్టీ టాస్కర్ అంటే అన్ని విధాలుగా చేస్తారు, ఓన్లీ ఇంటికే పరిమితం కాదని మాటలు చెప్పింది. అదేవిధంగా మేడం మీరు నల్గొండకు వచ్చి నన్ను ఫస్ట్ టైం కలిసి నా మీద నమ్మకంతో మీరు గ్రేట్ లీడర్ అని నాకు వీడియో రీల్ చేసినప్పుడు ఇంక ఇంత బలంగా నమ్మకం ఉన్నది మేడం. ఖచ్చితంగా మీరు అదే బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పుడు కూడా మీరు నన్ను చాలా అసలు నకరేకల్లో చాలా ఘనంగా నన్ను రికగ్నేషన్ చేశారు. నకిరేకల్ ఇప్పుడు అంటే నకిరేకల్ అంటేనే ఇప్పుడు వెస్టీజ్ అంటే పల్సర్ అన్నంత గుర్తింపులాగా చేశారు. Thank you madam, thank you very very much madam. నేను ప్రతిరోజు జూమ్ మీటింగు నేనే హోస్టింగ్ కూడా చేస్తుంటా. ఎందుకంటే మన ఒక లీడర్ అన్నప్పుడు లీడర్గా ఉండాలి. మా great upline Ragesh sir, Ravi sir మీరే చేయండి సార్ అని ఒక నెల మాకు ఇస్తాడు, ఒక నెల వేరే వాళ్ళకి ఇస్తారు. ప్రతి జూమ్ మీటింగ్ కానీ ఫిజికల్ మీటింగ్ కానీ ఎంత నాకు షాపు అంటే xerox centre, internet, online, Aadhaar centre అది నడుపుకుంటూ కూడా పొలిటీషియన్ని మళ్ళీ నేను అంటే Nalgonda district TPC Nalgonda district working committee ప్రెసిడెంట్ని కూడా, మా చైర్మన్ నల్గొండ అదే తెలంగాణ రాష్ట్ర వికలాంగుల చైర్మన్ నాకు ఫ్రెండ్ అయినా కూడా అన్నీ చూసుకుంటూ కూడా నేను బిజినెస్ చేస్తున్నా. ఎందుకంటే షాప్లో కూడా ఫుల్ బిజీగా ఉంటా. మార్నింగ్ 9 పోయినంటే నైట్ 10 అవుతుంది. అయినా కూడా ఇవన్నీ చూసుకుంటా కూడా అందరితో టీమ్ తోటి వర్క్ చేసుకుంటూ ఇట్లా ఈ విధంగా చేస్తున్నా. లీడర్స్ ప్రతి ఒక్కరు ఇందులో ఒక వికలత్వం అనేది కాదు, ఒకరు వికలాంగం నేను చేస్తున్నా మీరెందుకు చేయలేకపోతున్నారు. గోక్రౌన్ అదే FR ticket కూడా నేను బుక్ చేసి కూడా 10 days అవుతుంది. నా కింద టీం కూడా ఒక 10-15 మంది 10 మందిని ఆల్రెడీ బుక్ చేసిన ఇంకా కూడా చేస్తున్నా. ఎందుకంటే మనం ఒక డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అదే స్టార్టింగ్లో నేను గోక్రౌన్ పోయినప్పుడు మన great mentor SP Baril sir, SP Baril సార్ని కలిస్తే ఒక తిరుపతి పోయి ఇది మన వెంకటేశ్వర స్వామిని ఏ విధంగా దర్శించుకుంటామో ఆ సార్ని దగ్గర పోగానే కాలు పట్టుకుందాం అంటే సార్ కాలు ముట్టుకొని లేడు. కానీ ఒక చైర్ మీద కూర్చొని ఒక దేవుళ్ళలాగా దగ్గర తీసుకొని ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని నాకు హిందీలో అర్థమైంది. కానీ మళ్ళీ గోక్రౌన్ మీటింగ్ కాదు, ఎఫ్ఆర్ఈ వరకైనా మీరు మంచి లీడర్ అవుతారని సార్ చెప్పిండు. అప్పుడు నేను పోయిందంతా 12% మీద పోయినా. కానీ ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత నేను డిసైడ్ అయినా, ఇది ఎఫ్ఆర్ఈ అనేది నేను గోక్రౌన్ పోయినప్పుడే అక్కడ అంత నాలెడ్జ్ వచ్చిందంటే ఎఫ్ఆర్ఈ అంటే ఇంకా చాలా నాలెడ్జ్. ఎందుకంటే మనం ఆల్రెడీ సీడీలలో చూస్తున్నాం. మాకు మొన్న ఎక్కడ సత్యసాయి నిగమంలో కూడా పెద్ద వీడియో చేసారు, దాంట్లో కూడా ఎఫ్ఆర్ఈలో కూడా చూసినాం అసలు ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉన్నది కూడా. మన జీవితం మార్చేదంటే ఎఫ్ఆర్యూనే. ప్రతి ఒక్క లీడర్స్ ఇప్పుడు దాస్ సారు మనకు దాస్ సార్ కానీ, వడ్డమాన్ సీన్ సార్ కానీ, వీళ్ళు రాసిన రంజనీర్ సార్ కానీ, సంధ్యా మేడం కానీ వాళ్ళు ఢిల్లీకి పోయినారు. అప్పుడు డబ్బులు లేని సిచ్యువేషన్ అయినా ఢిల్లీకి వెళ్ళిపోయినారు. ఎందుకంటే దాస్ సార్ పుణ్యం అంటూ మన గ్రేట్ మెంటర్ దాస్ సార్ పుణ్యం అంటూ మనకు హైదరాబాద్కి వచ్చింది లీడర్స్. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎఫ్ఆర్ఈ అనేది మన జీవితాన్ని మారుస్తున్నది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డిసైడ్ కాండి, ప్రతి ఒక్క ఎక్కువ మందిని బిగ్ ప్రమోట్ చేయండి. ఆడికి వచ్చిందంటే మనకు జీవితాలే మారిపోతాయి. చాలా మంది మన కవిత మేడం ఒక చెప్తున్నది, అసలు కవిత మేడం మన క్రో డైరెక్టర్ అయితే కూడా నా ఆలోచన కూడా లేదా మాకు. అయితే ఎట్లా అనుకుంటే మామూలుగా టికెట్ మిగిలిందని వేరే అతను వేరే మేడం తీసుకొని వెళ్ళిపోయింది. అక్కడికి వచ్చినాక డిసైడ్ అయింది. ఎందుకంటే ఎవరు అందులో ఏంటంటే చాలా చిన్న స్థాయి నుంచి ఐఏఎస్ ఆఫీసర్ కాంచి ఎంఆర్ఓ, నేను గోపురంలో కూడా చూసిన ఎంఆర్ఓ మేడంని కానీ రిటైర్మెంట్ వాళ్ళని ప్రతి ఒక్కరిని చూస్తున్నాం. ఎందుకంటే చరణ్ సింగ్ సార్ కానీ సలీం సార్ మాటలు కానీ ప్రతి ఒక్క లీడర్స్ని చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మాటలనే మన సింక్ అవుతుంటాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. కానీ ప్రతి ఒక్క లీడర్స్ చాలా మంది బిగ్ ప్రమోట్ చేసుకోండి. Thank you madam, thank you very much madam, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు. ఏమైనా తప్పులుంటే క్షమించండి madam. Thank you madam.
Sir, thank you sir, thank you so much.
Thank you madam.
Great leader నిజంగా మీరు, ఫంటాస్టిక్ సార్. చూడండి సార్, సార్ బుక్ చేసుకున్నారు, సార్ తో పాటు ఇంకొక 10 మంది వస్తున్నారు మీటింగ్ కి, ఓకేనా? ఫ్యామిలీ రియూనియన్ కి. గ్రేట్ సార్, నిజంగా మీరు మీ జన్మకు ఒక కారణం ఉంది కాబట్టే మీ ద్వారా కొన్ని వందల మంది, వేల మంది జీవితాలు మార్చుకోబోతున్నారు. అందుకే మీరు వెస్టీజ్ లో జాయిన్ అయ్యారు అనమాట. సో గ్రేట్ లీడర్, హంబుల్ గా నిజంగా ఏది చెప్తే అది, అంటే సార్ కంటే నేను ఏజ్ లో చాలా చిన్న, కానీ ఏది చెప్పినా కానీ ఈజీగా రిసీవ్ చేసుకుంటారు, చెప్పింది చెప్పినట్లుగా ఫాలో చేస్తారు. మీతోటి అవుతుంది సార్, మాట సాయం అంతే మాది, మా మాటే వాళ్ళకంత బలాన్ని ఇస్తుంది అంతే. సో అందుకే అప్లైన్స్ మన మంచికే చెప్తారు, ఏదైనా మనం బ్లైండ్ గా ఫాలో అయిపోయి ముందుకు వెళ్ళిపోవాలంతే. So great leader, సార్కి కాళ్ళు లేవు కానీ అప్లైన్ కాళ్ళతో నడుస్తున్నారు. అర్థమైంది కదా? Dilip sir immediate upline. So Dilip sir వెంటే ఉంటారు, సార్ వెంట. సో ప్రతిదీ ఆయన సక్సెస్ లో ఆయన తోడై ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఏ పర్సన్ ఏ అప్లైన్ అయినా సరే డౌన్ లైన్ గ్రోత్ కోరుకుంటారు. ఓకేనా? దిలీప్ సార్ ఇప్పుడు అంటే సార్ ఇమీడియట్ అప్లైన్. సో చూడండి, ఇద్దరు బాండింగ్ అలా ఉంటది కాబట్టి సార్ ఇంత ఈజీగా సక్సెస్ కాబోతున్నారు. And sir great dreamer. ఏవి కూడా రిజెక్షన్స్ అవి ఇవి రిజెక్షన్స్ చూస్తలేరు. నేను చేయలేను, పొలాలలో నేను పోలేను, నా బండి తీసుకొని నేను పోలేను అని ఆలోచిస్తలేరు. ఎక్కడికైనా నేను పోతున్నా, 2-3 లక్షల ప్రోడక్ట్ నేను మూవ్ చేసినా నా బండి మీద తీసుకుపోయి అని చెప్తున్నారు. ఒకసారి ఆలోచించండి. సో ప్రతి ఒక్కరితో అవుతుంది, సార్తో అయ్యింది అంటే మనతో అవుతుంది. మరి సార్ ఆలోచన విధానమే డిఫరెంట్ అంతే. సార్ ఒక రకంగా ఆలోచిస్తున్నారు, మనం ఒక రకంగా ఆలోచిస్తున్నాం. అందుకే సార్కి సక్సెస్ వస్తుంది, మనకు రావట్లేదు. అది ఆలోచించండి. సో ఇక్కడ సార్ని ఇన్వైట్ చేయడానికి కారణం అదే. నేను చెయ్యలేను అనే పర్సన్స్ కి ఈ సార్ని గుర్తు పెట్టుకోండి ఒకసారి. సార్ చేయగలుగుతున్నారు, సక్సెస్ అవుతున్నారు, ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు, ఎంత కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు. మనలో ఎందుకు, మనం ఎందుకు ముందుకు వెళ్తలేము అంటే కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిపోయింది, మన మీద మనకు నమ్మకం తగ్గిపోయింది. ఓకేనా? ఇంతకుముందు సిడీలో కూడా చెప్పారు sir, Ravi sir thank you so much, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. గ్రేట్ లీడర్ మీరు, నిజంగా చాలా పెద్ద Success మీరు ఇందులో తీసుకుంటారు సార్, 100% మీతో అవుతుంది.
Thanks madam. Okay.
మీరు ఎఫ్ఆర్యూకి ఇంతవరకు అటెండ్ అవ్వలే, కానీ ఫస్ట్ ఎఫ్ఆర్యూనే 10 మందితో మీరు కూర్చుంటున్నారు అంటే నెక్స్ట్ FRU damn sure 1 lakh income తో మీరు కూర్చుంటారు. మీ కార్లో మీరే వస్తారు ఎఫ్ఆర్యూలో. నాకు ఆ నమ్మకం ఉంది. మీ కార్ మీరు డ్రైవ్ చేస్తున్నట్టు నేను విజువలైజ్ చేసుకుంటున్నా. మీరు ఆ రోజు చెప్పినప్పటి నుంచే నేను విజువలైజ్ చేసుకున్నా, సార్ డ్రైవింగ్ చేస్తే ఇట్లా ఉంటది అని చెప్పేసి. సో ఎంతో మందికి ఇన్స్పిరేషన్ లీడర్ గా మీరు ఉండబోతున్నారు sir. Great, thank you so much sir. Thank you, thank you sir.
Thank you madam.
Thank
Thank you madam. మీ అందరి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం మేడం. దాస్ సార్ కానీ, వడ్డమాన్ సింగ్ సార్ కానీ, వచ్చిన ప్రతి ఒక్క లీడర్స్ అసలు చరణ్ సింగ్ సార్ కానీ, ఆ రోజు ఎక్కడంటే సూర్యాపేటలో మీటింగ్ జరిగినప్పుడు అసలుకి నన్ను చైర్ మీద కూర్చోబెట్టి సార్ ఏ అంటే వాళ్ళు మోకరిలతోటి మోకాళ్ళతోటి అందరు ఉన్నారు. ఎందుకంటే మరి వేరే జాబ్స్ చూస్తే 10 లక్షలు 20 లక్షలు ఉన్నటోళ్ళు ఎంతో ఈగోగా ఫీల్ అవుతుంటారు. కానీ నిన్న నన్ను ఎక్కడికి పోయినా కూడా దాస్ సార్ కానీ ఎవరు చూసినా కానీ మోకాళ్ళతోటి ఫోటో దిగుతుంటారు. వద్దు సార్ పైన కూర్చోండి సార్ అని అంటే, ఎందుకంటే మనల్ని ఆ విధంగా గౌరవిస్తారు. కానీ నాకు కాలు లేవని, 2 కాళ్ళు లేవు నేను నడవలేనని అనుకోను. సార్ కూడా అసలు ఒక హ్యాండిక్యాప్డ్ అంటే చాలా అసలు మీరు కూడా చాలా గౌరవిస్తుంటారు. ఎందుకంటే వేరే కాడ పోతే వికలాంగులు అంటే చాలా చిన్న చూపు చూస్తారు, ఆయన వాళ్ళు ఏమవుతుంది ఆయన ఎందుకు చేస్తలే అని అంటారు. కానీ అసలు ఈ దీంట్లోకి వచ్చిన కానించి ఫస్ట్ నుంచి కానీ, ఈ మన ఈడిఎస్ మీటింగ్ కానించి కానీ, మా అప్లయన్స్ కానీ, ప్రతి ఒక్కరు దాస్ సార్ కానించి కానీ, పూర్ణిమ మేడం కానీ, సంధ్య మేడం కానీ అసలు చాలా బాగా అంటే చాలా బాగా చూసుకుంటారు madam. Thank you madam, thank you. ఇందులో ఏంటంటే ఈ డబ్బు ముఖ్యం కాదు. డబ్బులు ఇవాళ మనం సంపాదించవచ్చు. నేను బిజినెస్ చేస్తుంటా, రోజు 2-3 వేలు సంపాదిస్తుంటా నా షాప్ మీద. కానీ డబ్బులు ముఖ్యం కాదు, ప్రేమ అనురాగాలు ముఖ్యం అన్నట్టు. ఎంత ఎత్తు ఎదిగినా కూడా ఒదిగినా ఉన్నట్టు సార్ వాళ్ళు అసలుకి సలీం సార్ కానీ, చరణ్ సింగ్ సార్ కానీ, రాష్ట్ర ఆంజనేయులు సార్ కానీ అసలుకి కార్ అన్వీలింగ్ పోయినప్పుడు నన్ను చైర్ మీద కూర్చోబెట్టి వాళ్ళు మోకాళ్ళతో ఉన్నారు. అసలుకి ఆడ నేను అసలు చాలా సింక్ అయిపోయినా మేడం. అసలుకి ప్రతి ఒక్క అప్లైనర్లు అనేటోళ్ళు వాళ్ళు అన్ని లక్షలు సంపాదించేటోళ్ళు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ ఒక కలెక్టర్ కానీ ఎదురుగా కనిపిస్తే వాళ్ళు ఏదో విధంగా మనసుని తీసేసినట్టు చూస్తుంటారు. కానీ మన బిజినెస్లో కానీ మన విన్నింగ్ టీమ్ సిస్టమ్ కానీ చాలా అద్భుతంగా మేడం, చాలా మంచిగా చూసుకుంటారు మేడం. నన్ను ఆ రోజు గోకరానికి వచ్చినా కూడా చాలా మంచిగా చూసుకున్నారు. నాకు కూడా మీరు ఏ విధంగా డిఈసీ లంచ్లో ఉన్నారో నాకు కూడా అదే విధంగా మా అప్లైనర్ గ్రేట్ అప్లైనర్ రాగేశారు కానీ మీరు కానీ డిఈసీ లంచ్లో నన్ను కూర్చోబెట్టారు. అప్పుడు 12% ఉన్నా కూడా నన్ను అంత జనంలో మళ్ళీ మీరు తినలేరు, ఇబ్బంది పడతారని నన్ను కూడా పైకి తీసుకెళ్ళి కూడా చాలా మంచిగా చూసుకున్నారు madam. Thank you madam. Me support వల్ల నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతా madam. Thank you madam. Thank you very much madam.
Yes, thank you sir, thank you. ఖచ్చితంగా డ్రీమర్ కి సపోర్ట్ ఉంటారు సార్ అప్లయన్స్ ఖచ్చితంగా. సో మీరు మంచి డ్రీమర్. మీ వల్ల మీ లైఫ్ మారడం కాదు, కొన్ని వేల జీవితాలు మారబోతున్నాయి కాబట్టి మీరు ఈ అవకాశం తీసుకున్నారు. సో అందుకే మీకు గట్టి సంకల్పంతో మీరు ముందుకు వస్తున్నారు. So great sir, thank you so much. అడగగానే టైం ఇచ్చినందుకు. మీ టైం చాలా వాల్యుబుల్. ఇప్పుడు మీరు మాట్లాడిన మాటలు చాలా మంది మనసును కదిలించినాయి నాకు తెలిసి. చాలా మంది మారుతారు. నేను చెయ్యలేను, నేను ఆ డబ్బులు కట్టలేను, నేను ఆ మీటింగ్ కి రాలేను అనే వాళ్ళందరూ కూడా మారాలి ఖచ్చితంగా. మనసున్న వాళ్ళు 100% మారుతారు sir. So great sir, thank you, thank you so much Ravi sir, thank you.
Thank you madam. Thank you.
So <clears throat> Leaders చూడండి, ఇప్పుడు అర్థమైంది కదా నేను సార్ ఎందుకు ఇన్వైట్ చేసిన అని. సో దీనికోసమే ప్రతి ఒక్క లీడర్ అర్థం చేసుకోండి, ఓకేనా? సో సార్తో అయింది అంటే మనతో 100% అవుతుంది.